Welcome to Namitha News. మదనపల్లిని జిల్లాగా మార్చాలని పోరాటం చేస్తున్న బీఎస్పీ, సిపిఐ నేతల నిరసన. మదనపల్లిని జిల్లా కేంద్రంతో పాటు మదనపల్లి జిల్లాగా ప్రకటించాలని కోరుతూ బహుజన సమాజ్ పార్టీ, సిపిఐ ప్రజా సంఘాలతో నిరసన కార్యక్రమాన్ని చేపట్టాయి. అన్నమయ్య జిల్లా పేరును తాము గౌరవిస్తామని, అయితే మదనపల్లి ప్రాంతానికి ఉన్న చారిత్రక ప్రాముఖ్యత దృష్ట్యా మదనపల్లి జిల్లా పేరుతో ప్రకటించాలని, అన్నమయ్య ప్రాశస్త్యం ఉన్న రాజంపేటను కడప జిల్లాలో కలిపారు. మదనపల్లి ప్రాముఖ్యతను దృష్టిలోకి తీసుకోండి. ఆరోగ్యవరం టీబీ సెంటర్, జాతీయ గీతం అనువాదం, తత్వవేత్త జిడ్డు కృష్ణమూర్తి బ్రిటిష్ పాలకుల నుండి మదనపల్లి నుండే పాలన కొనసాగుతున్న విషయం తెలిసిందే. కనుక ఈ ప్రాంతం ప్రజల అభీష్టం మేరకు ప్రభుత్వం మదనపల్లి జిల్లాగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఒకటి గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. రవీంద్రుడు నడియాడినటువంటి నేల, జనగణమన గేయానికి బెంగాల్ నుంచి ఇంగ్లీష్లోకి అనువాదం చేసి ట్యూన్ కట్టి ప్రపంచానికి అందించినటువంటి నేల. హోమ్ రూల్ ఉద్యమం ప్రపంచ ఈరోజు ఈ దేశానికి సంపూర్ణ స్వతంత్రం కావాలని బీటీ కాలేజీ నుంచి అనిబిసెంట్ గారు స్వాతంత్ర పోరాటాన్ని, హోమ్ రూల్ ఉద్యమాన్ని ప్రారంభించారు. జిడ్డు కృష్ణమూర్తి గారు ప్రపంచ తత్వవేత్త జన్మించినటువంటి ప్రాంతం. అలాగే గాంధీ గారితో పాటు మదనపల్లి నుండి స్వాతంత్రంలో పోరాడి జైల్లో ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంత గణనీయమైనటువంటి మదనపల్లి చరిత్రను విస్మరించి మేము అన్నమయ్యను తక్కువ చేయట్లా. అన్నమయ్య చాలా గొప్ప వ్యక్తి. వెంకటేశ్వర స్వామి పైన కీర్తనలు పాడాడు, కడప జిల్లాలో నడియాడాడు. కాబట్టి ఆ ప్రాంతానికి పెట్టడం సముచితంగా ఉండాలి తప్ప ఈ ప్రాంతంలో పెట్టడం అంత బాగుండదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళను అవమానించినట్టు అవుతుంది. మదనపల్లిని మదనపల్లి జిల్లాగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ నాలుగు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా బహుశా 2 ఏళ్ళు దగ్గర పడుతుంది, ఇంకా 3 ఏళ్ళే ఉండేది. రేపు పొద్దున్నే మీరు కూడా రోడ్లపైకి రావాల్సి ఉంటుంది. ఈ ప్రాంత ప్రజల మనోభావాలను దెబ్బతీస్తే గత ప్రభుత్వానికి పట్టిన గతే మీకే పడుతుంది. కాబట్టి అధికారం ఉందని ఈరోజు పర్మిషన్ లేవు అంటే ఎమ్మెల్యేలు అధికార పార్టీ ర్యాలీలు పెట్టచ్చు, సభలు పెట్టచ్చు, వాళ్ళకు మాత్రం పర్మిషన్ ఉంటాయి. ప్రజల ఆకాంక్ష కోసం, ప్రజల కోసం చేసేటువంటి పోరాటాలకు పర్మిషన్లు ఉండవు. ఎక్కడన్నా మాట్లాడితే కేసులు పెడతాం, లేదంటే నిర్బంధిస్తామంటే తస్మాత్ జాగ్రత్త. కేసులకు, లాఠీలకు, తూటాలకు, మీ చాటాకు చప్పళ్ళకు భయపడేటువంటి ఉద్యమకారులు ఇక్కడ లేరు. ప్రజల అభిష్టం మేరకు ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మదనపల్లి జిల్లాగా ప్రకటించే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. ఇప్పటికైనా ఈ నాలుగు నియోజకవర్గాల శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడతారో, బతిమలాడతారో, లేకపోతే పైరవీలు చేస్తారో మదనపల్లిని జిల్లాగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన స్టాండ్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వంతో వెంటనే మాట్లాడి చంద్రబాబు నాయుడిని ఒప్పించి మెప్పించి మదనపల్లిని జిల్లాగా ప్రకటించే వరకు మీరు ఖచ్చితంగా దీనికి స్టాండ్ కావాల్సినటువంటి అవసరం ఉంది. మీ నినాదం అదే, మీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టారు. దాన్ని విస్మర్శించి ఇప్పుడు ఏదో వచ్చేసిందిలే సంబరాలు చేసుకుందాంలే అనేటువంటి భావనలో పోతే గత వైసీపీ ప్రభుత్వానికి ఇంటికి పంపించినట్టే మీ ప్రభుత్వాన్ని కూడా పంపిస్తారు. మదనపల్లి ప్రజల ఆకాంక్షను గౌరవించకపోతే మాత్రం నూకలు చెల్లించక తప్పదు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించి గెజెట్ను, అంటే ప్రభుత్వం వెంటనే గెజెట్ను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది మదనపల్లి జిల్లాను. కాబట్టి ఒకవైపున రాయచోట్ల ఉద్యమాలు జరుగుతున్నాయి, ఇంకో వైపున మదనపల్లిలో ఉద్యమాలు జరుగుతున్నాయి. కాబట్టి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాట పైన స్టాండ్ అయినటువంటి దాఖలాలు ఎప్పుడూ లేవు. కాబట్టి ఇప్పటికైనా చంద్రబాబు నాయుడిని నమ్మాల్సినటువంటి అవసరం లేదు. మదనపల్లి చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ 4 నియోజకవర్గాల ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రాజకీయ పార్టీలు అందరినీ కలుపుకొని మరో పోరాటానికి సన్నద్ధం కావడానికే ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. పోలీసులు ఈరోజు కలెక్టర్ ఆఫీస్ దగ్గర చేసేటువంటి కార్యక్రమానికి పర్మిషన్ ఇవ్వాల అంటే కావాల్సిన వాళ్ళకి బంగారు పల్లెంలో, కానటువంటి వాళ్ళకు మరి భూమి మీద అనేటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. పోలీసుల నిర్బంధం ఉంది. కాబట్టి భవిష్యత్తులో అయినా అన్ని రాజకీయ పార్టీలు ఒక తాటిపైకి వచ్చి ప్రజల ఆకాంక్షను మదనపల్లి జిల్లాగా ఏర్పాటు అయ్యే వరకు పోరాటాలకు సన్నద్ధం కావాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి మీ అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్న మిత్రులారా.
చరిత్రను ఎవడు కూడా చెరపద్దు. చరిత్రను చెరపాలని చూస్తే వాళ్ళనే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. నేను చెప్తా ఉన్నా, భవిష్యత్తులో మీరు నిజంగానే మదనపల్లి జిల్లా ప్రకటించినట్లయితే భవిష్యత్తులో మీకు మరింత ఉన్నతమైన పేరు వస్తుంది. నేను మాట చెప్తా ఉన్నా, గతంలో జిల్లా కోసం పోరాటం చేశాం. నేను ఒకటి మాత్రం చాలా గర్వంగా చెప్తా ఉన్నా, మదనపల్లి జిల్లా సాధన జేఏసీ అనేది లేకపోతే ఈ రోజు మదనపల్లి జిల్లా ఎట్టి పరిస్థితులు లేదు. దీన్ని మాత్రం ఎందుకంటే నా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి, నా మనసులో చాలా విషయాలు ఉన్నాయి, నేను చెప్పకూడదు. నేను నోరు తెరిచి మాట్లాడితే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి అందరికీ కూడా చాలా మంది ఈ మదనపల్లి జిల్లా ఉద్యమాన్ని ఎన్నిసార్లుగా నీరు గార్చాలని ప్రయత్నం చేసినా మదనపల్లి జిల్లా సాధన జేఏసీ ఖచ్చితంగా జిల్లా సాధించేంత వరకు మేము పోరాటాన్ని కొనసాగించినాం. ఈ రోజు కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నా, మదనపల్లి పేరు జిల్లాకు ప్రకటించేంత వరకు కూడా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. మదనపల్లి జిల్లా పేరుని జిల్లా పేరుకు సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ యొక్క కార్యక్రమానికి చేసిన పెద్దలకు, మిత్రులకి, మీ యువకులకి అందరికీ కూడా ప్రత్యేక ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కార్యాచరణ కూడా ప్రకటించి ఒక బలమైనటువంటి ఉద్యమాన్ని నిర్మించి మదనపల్లి జిల్లా, నేను చెప్తా ఉన్నా, ఇది ఎవరి ఇంటి కోసమో, కూటి కోసమో, గుట్ట కోసమో, విద్య కోసమో కాదు, ఇది ఆత్మగౌరవ పోరాటం. నేను చెప్తా ఉన్నా, ఇన్ని రోజులు మదనపల్లి హెడ్ క్వార్టర్స్ కావాలని పోరాటం చేసినాం.
ఈ రోజు మదనపల్లి హెడ్ క్వార్టర్స్ వస్తా ఉంది, ఇక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది. ఈ అభివృద్ధి కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాల వల్ల ఇక్కడ ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తు కూడా కొంతమంది, మొన్న ఒక మిత్రుడు కూడా మాట్లాడాడు. మిత్రుడు మాట్లాడుతా జిల్లా వస్తా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి వెనకబడిన వర్గాలకు, అణగారిన వర్గాలకు కూడా ఏం మేలు జరుగుతుందని చెప్పి ఆయన అడగడం జరిగింది. నేను చెప్తా ఉన్నా, జిల్లా భాగస్వామ్యంలో ఇక్కడ జరిగే అభివృద్ధిలో బహుజనులు కూడా సరైనటువంటి పాత్ర కూడా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మరొక మాట ఏంటంటే, ఏదైతే ఈ జిల్లా ఉద్యమం ఏదైతే ఉందో, ఈ జిల్లా ఉద్యమం పట్ల ఆ రోజు జిల్లా అనౌన్స్ అయిన తర్వాత ఏ రోజు కూడా మేము సంబరాలకు పోలేదు, ఒక ర్యాలీ వదిలేసినాం, పాలాభిషేకాలు చేయించుకోలేదు, సన్మానాలు చేయించుకోలేదు. మా ఊరికి కష్టం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము ముందుంటాం. ఒకవేళ సంతోషం వచ్చినప్పుడు మేము జనాల్లో కనపడమేమో కానీ ప్రజలకు తెలుసు. నేను చెప్తా ఉన్నా, ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా తెలుసు ఎక్కడ ఏ ఉద్యమం ఎంతవరకు ఆగింది, ఎట్లా కొనసాగింది, ఎట్లా ముందుకు పోయింది, ఈ రోజు ఏ విధంగా సాధ్యపడింది అని చెప్పి కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. నేను ఈ రోజు కూడా మేము అడిగే డిమాండ్ ఏదో ఇది ఒక గొంతమ్మ కోరిక ఏం కాదు, ఇది ఒక న్యాయమైన సహజమైనటువంటి డిమాండ్. ఈ మా ప్రాంతానికి ఒక ప్రత్యేకతమైనటువంటి పేరుంది, మా ప్రాంతానికి ఒక చరిత్ర ఉంది, ఈ ప్రాంతానికి మదనపల్లి అనే దాంట్లోనే ఒక ఎమోషన్ ఉంది, ఒక వైబ్రేషన్ ఉంది. మాకు ఈ యొక్క పేరుతో మాకు ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉంది. కాబట్టి ఆ అనుబంధాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని మదనపల్లికి అన్నమయ్య జిల్లా పేరుతో పాటుగా మదనపల్లి జిల్లాగా పేరు ప్రకటించాలని డిమాండ్ చేస్తూ భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో జిల్లా సాధించుకుంటామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.